గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఆరులో చంద్రుడు, పదకొండులో కుజుడు, ఏడులో గురువు, ఎనిమిదిలో శుక్రుడు, మూడులో రాహువు. శ్రేయోదాయకమైన శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా పలు మార్గాల్లో లాభాలు పొందుతారు. ఉద్యోగంలో సకాలంలో పనిచేయడం ద్వారా కలిసి వస్తుంది. చైతన్యవంతంగా ఆలోచించాలి. చెడు ఏమాత్రం ఊహించవద్దు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఎవరి మాటలను మనస్సుకు తీసుకోకుండా మీరు చేస్తున్న పనిపైనే మీ దృష్టి నిలబడాలి. ఎట్టి పరిస్థితుల్లో మనోబలాన్ని కోల్పోవద్దు. శుభగ్రహ స్థితి మేలైన ఫలితాలను ప్రసాదిస్తుంది. సరైన కార్యాచరణ ద్వారా సత్ఫలితాలు అందుతాయి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా బుద్ధిబలంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. గతానుభవం రక్షిస్తుంది. వ్యాపారంలో పనిచేసేటప్పుడు ఆత్మీయుల సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. అనుభవపూర్వకంగా పనిచేయాలి. ఆర్థిక అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి సందర్భానుసారంగా వ్యవహరించండి. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో సఫలీకృతులవుతారు. లాభ కుజయోగము భూలాభాన్ని అలాగే ధర్మ మార్గంలో విజయాన్ని ప్రసాదిస్తుంది.
ధనుస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
ధనుస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.